ఓ ఉంటా పోతావా? అరే రే వామ్మో, ఎటు పోతావు? మా రెండు వాడేమో కాకిచిత్రంలో ఒక్క కానీ చూడరి. ఇగో రెండు కాకిచిత్రాలు వాడే ఒక్కడే కాడ. నమస్తే మా కచ్చోళ్ళు వేసిన నిన్న సాయంత్రం అయితే ఇగో ఇవాళ అయితే చూద్దాం పోదాను నీళ్ళకైతే దిగిన. ఇదే ఫస్ట్ రోజు మన ఈ చెట్ల వలలేసుడు. మా మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టరు మా, సబ్స్క్రైబ్ చేసుకోరు మా, అట్నే షేర్ చేయరు మా. ఎందుకంటే చేపలు ఆటోలకు ఉంటే కొత్త కొత్త వాటి కూడా వెళ్తే ఎట్లా చేపలు పట్టుకోవాలి, కచ్చోళ్ళు ఎట్లా వేయాలని చెప్పి ఇప్పుడైతే కచ్చోళ్ళు ఎత్తాను. కచ్చోళ్ళు వేయడం మొదలు మా చిన్న చేపలు అయితే మస్తు ఎగురుతానేమో ఎగురుతాం. మనకైతే అక్కడ వాళ్ళు వేసిన అటు కిందికి వేసిన వాళ్ళు చెక్ చేయాలి వలల కాడికి అయితే పోతా పోయి చూస్తే మనకు ఏం చేపలు ఆడే వెళ్తే మా మన వీడియో చివరి వరకు కూడా మా చూస్తే మనకు ఎక్కడ ఏం చేపలు ఆడే ఎట్లా పడుతుందో అది తెలుస్తుంది. మా మనకైతే బోరు కూడా మంచిగా ఉంటుంది. వీడియో అయితే మొత్తం చూడు పూర్తిగా చూడండి. కచ్చోళ్ళు అయితే తిప్పుతానా. ఇగో మన కింద నుంచి అయితే తిప్పుకోపోవాలి. చేపలు ఏం పడతాయో చూద్దాం. వీడియో చివరి వరకు చూడుర్రి, ఒక లైక్ కొట్టుర్రి ఫ్రెండ్స్. మా మనకు ఒక రవ్వు పడ్డది మా ఇక్కడ. ఇగో తిత్తాల తిత్తాల వలలు తీసుకుని రాగా ఇక అయితే రవ్వు పడ్డది. అగో అవుతలేదు సింగల్ ఇత్తాది రవ్వు. చూడు మా రవ్వులు ఎట్లున్నాయో. ఇగో ఇది రవ్వు మామ, మనకు పడ్డ రవ్వు. తిప్పి తిప్పి కొడితే ఎంతో ఉంటుంది అనుకున్నా కానీ మాట కిలో ఉన్నది. కిలో అయినా ఏదైనా కూడా షాపే పట్టుకుపోవాలి. చూడు కచ్చోళ్ళు ఎత్తే మాత్రం ఇట్లా పడతాయి చేపలు. ఇట్లా వికాల చేపను ఎత్తే చూడుమా రవ్వు చేప సైకిల్ ఎవరు ఎట్లా ఇట్లా ఎట్లా నోరు ఎట్లా ఆడతా వదిలిపెడితే మాత్రం చేతికి దొరకకుండా దొరుకుతుంది. చికెన్లు ఎత్తానా అబ్బా చేపలు షికారు చూడు. జిల్ల పడ్డది మా ఇవ్వరక రవ్వే కదా జిల్ల. ఇగో చూడు రీ జిల్ల పడ్డది. కిక్కి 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 అంట, కిక్కి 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 అంట. చూడుమా జిల్ల చేప ఇది. ఇగో ఒక కేజీ ఉంటుంది మా, అంటే కేజీ కొంచెం తక్కువనే ఉంటుంది. చూసుకోరి జిల్లా కొమ్ము జిల్లా. మేమైతే కొమ్ము జిల్లా అంటాం, మీ సార్ ఏమంటావు కమ్మ చేయరి. బో దీన్ని తీసి కష్టం, దీన్ని తీయాలంటే ముళ్ళాన్ని ఇరవాలి కానీ వల ఇంపుతాను ఇక.
ఎవడు నోట్లో అయితే కరిగిపోతుంది, అట్లా ఉంటుంది దీని టేస్ట్. చూసుకోరు మా, మీకు ఎలాగైనా దీని టేస్ట్ తెలిసే ఉంటుంది మీకు. చెప్పు ఎట్లుండో. ఏమో ఇగో ఇంకో రవ్వు పడ్డది ఈడ. అంతా ఒకటే సైజు ఉన్నాయేమో రవ్వులు. ఇక చూడు, సచ్చిందో బతికిందో అనుకున్నాను. ఇది రవ్వు సెంగలిత్తా అని సచ్చుడెక్కడిది. ఫస్ట్ మనం పోకముందుకు సచ్చినట్టే ఉంటుంది, సచ్చినట్టే యాక్ట్ చేస్తాయి. ఇగో దగ్గర పోయినాక శంగ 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 ఎగురుతాయి. అందుకే చేపలను ఎప్పుడైనా కూడా నమ్మద్దు మా, అవి సచ్చినట్టే ఉంటాయి. చూడు ఇగో రవ్వు ఇది. ఇవి మనకు మొత్తం కిలో సైజు ఉన్నాయంటే ఈ కిలో సైజు చేపలు ఎన్నేళ్ళ సైజు వల్ల పడతాయి అంటే 6 ఏళ్ళ సైజు కచ్చోళ్ళగా పడతాయి. కచ్చోళ్ళు కట్టుడు కూడా మంచిగా ఒక విధంగా కట్టాలి. ఒక పలస ఉన్నట్టు చేపలు ఓదిరి కట్టాలి. కచ్చోళ్ళ మనకు చిక్క చూసినా చిక్కలు వచ్చినప్పుడు చిక్క వచ్చినప్పుడు కోతిరి కట్టాలి చేప ఆపాలంటే. అట్లుండేమో. ఇప్పుడు పలసగా ఉన్నాయి కాబట్టి చేపలు అంతకుముందు పలసగా ఉన్నప్పుడు కట్టిన వాటి, అందుకే చేపలు మంచిగా పడతాయి. వాళ్ళ పలస కట్టాలి పలస చేపలకు. చిక్క చేపలు అంటే ఇంకా నాలుగు కర్రలు ఎక్కువ వేసి చిక్క కట్టాలి. ఒక్కొక్కడ ముద్దలు ముద్దలు నాలుగైదు పడతాయి. ఓ ఇక్కడ కూడా ఏం పడ్డాయేమో, ఇవి కూడా రవ్వేమో. మాకు చేపలు పడ్డాయేమో ఇక్కడ నుంచి. ఇది కూడా షికారు కలిసింది, కలవలే అనుకున్నా. ఇంకో రవ్వు, ఇది కూడా రవ్వు పడ్డాయి. మొత్తం కిలో సైజ్ వస్తాయి. ఎవరి చీరలకి వెళ్ళి వచ్చినాయో పాపం చెరువు బుడ్డ వచ్చినాయి. ఇగో ఎవరు రవ్వులు లొకేషన్ ఎట్లేమో చెప్పుర్రి, కమెంట్ చేయరు మీరు. అసలే ఏం చెప్తలేరు, చెప్పాలి మీరు కూడా. చెప్తే లొకేషన్ ఎట్లున్నా ఏడికి పోవాలి అట్లా ఇట్లా చెప్తేనే మాకు కూడా మంచి మంచి ఐడియాలు వస్తాయేమో. ఊకే మీకు ఎట్లాంటి ప్లేస్లు కావాలి ఎప్పుడు చేపలు పట్టడానికి. ఇది మా చెక్ డ్యామ్, ఇది గుండ్ల చెక్ డ్యామ్ అంటాం. ఇవి లేచినాం. ఇగో రవ్వు దీని తోక చూడు ఎర్రగా ఎట్లున్నా నిగనిగ ఆడతాం. తింటే ఇట్లా చేపలు తినాలి. కానీ ఇక్కడ మాకు పట్ట వరకు సరిపోతాయి చేపలు. ఇంటికి పోయే వరకు 11 అవుతుంది, ఆరుగా అప్పటికే కూర వండుతారు, అయిపోతుంది. ఏమో గిడ కూడా ఏమో మునిగినట్టే ఉన్నది, హీరోడు పడ్డట్టున్నది రవ్వు. చూడాలి. అమ్మా పడ్డాయేమో తగ్గింది. కానీ కాక్షిత్రమా ఒక్కటి కాదు, రెండు పడ్డాయేమో కాక్షిత్రంలో ఒక్క కానీ చూడరి. ఇగో రెండు కాక్షిత్రాలు పడ్డాయి ఒక్కటే కాడ. ఇగో కాక్షిత్రాలు రవ్వులేక మనకైతే రూపాయలు వస్తాయి అయిపోయా షాప్ ఏదైతే. ఇగో కాక్షిత్రాలు రెండు పడ్డాయి ఒకటే కాడ. షికారు మంచిగానే ఉన్నదేమో అయ్యారా. మనకైతే ఇక కైకిలు మనం అయితే పడతాయి రోజు అటో ఇటో. ఇగో కాక్షిత్రమా మొన్నదాకా జ్వరం వస్తుంది మా, లేకుంటే ఇంకా అటు బయటికి పోయి పెద్ద పెద్ద చేపలు పట్టే వీడియోలు తీస్తాం. కానీ సబ్స్క్రైబ్ చేసుకోరి. బయటకు అయితే పోతా, పెద్ద పెద్ద చేపలు పడతా. ఎవడు మన చెక్ డ్యాంలో 10 కిలోల వరకు, 20 కిలోల వరకు, 10 కిలోల వరకు ఉంటాయి. బయటకు పోతే 20-30 కిలో కొట్టచ్చు. అటు తిరగాల మా, ఇక కొంచెం మంచిగా అయినాక తిరుగుతా. ఈ వీకు తత్తలే మా ఈ చేప. ఇక ఏం పడతానే వీటితో గండ ఉంటాయి, కింద పొట్ట ఎడలుకుంటాయి, రవ్వ ఏమో మా సన్న ఉంటాయి. కానీ పోవడం అని పుట్టలు ఎడలుకుంటాయి. ఇస్తాను రావు, చిక్కం పోతాను. అబ్బా ఓఎస్ వచ్చింది. ఇది కాచిత్ర. దీని రేటు రవ్వ రేటు ఒకటే, దీన్ని తక్కువ చేయద్దు మనం. ఎవడు చేప చేపే బురకలు కూడా పడతాయి. ఇక మనకు ఇక చూడు ఇది మనకు ఇప్పుడు పడ్డా. ఓ ఉంటా పోతా, అరే రే ఇది మనకు ఇప్పుడు పడ్డా. ఓ ఉంటా పోతా, అరే రే. వామ్మో సెంగలితాయి మా మంచి హుషారు. వామ్మో సెంగలితాయి మా మంచి హుషారు ఉన్నది, మొగదున్నట్టున్నది, పెద్దగా ఉన్నాయి. మనకి ఇప్పుడు పట్టింది దాని అన్నిటి మీద ఇదే పెద్ద రావు, 2 కిలోలు ఉంటుంది. ఓ అబ్బా వెళ్ళి నట్టున్నది.
పోయింది పో.
ఏ ఉన్నది పోతావు. My God, camera మొత్తం వాటర్ వాటర్. మా మనకు పడ్డా దాంట్లో ఇదే హైయెస్ట్ రావు, 2 కిలోలు ఉంటుంది. ఇది తింటలేమా, తీసి చిక్కలేదు తాగురి కనబడుతుందా? ఇగో ఎండ ఫోక్స్ పడతా ఆడతా. ఎవడు మా పెద్దరావు మనం పట్టిన దాంట్లో ఇదే పెద్దరావు. కొడితే కొడితే అలసిపోతాయి ఎక్కువసేపు. అగ్గో ఇక పోయేటట్టున్నది, ఏంది చిక్కలేదు తాగురి.
నీళ్ళలో పడుతుంది, దాని నీళ్ళలో పడుతుంది.
ఓ ఒకటే కప్పులేరు ఉన్నది
అంతే కదా.
బా. అందుకే చేపలు ఆడితే తొందరగా చికెన్లో దుప్పుకోవాలి. మనం ఇటువంటి ప్రయోగాలు చేసినాం అనుకో, అది పోయి అవతల పడ్డా అనుకో కాదు. ఇప్పుడు ఎంత దగ్గర దగ్గర 300 రూపాయలు కిలోకు 150 రూపాయలు మా అక్కడ. ఇక్కడ ఎంత కామండి? ఓకే మా ఉంటే ఇష్టం. ఆ కొస్తకు కడతాం, కొస్తకు పడతాయి రావులు. ఇక చూడు ఖచ్చితంగా పడతాయి చేప కొస్తకు. ఇగో కట్టిన కాడ ఇది కేజీన్నర పీస్ మా మన పడ్డది. ఇక కేజీన్నర రవ్వు. ఇక చూడు గిర్ర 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 తిరుగుతాను బొమ్మ. ఇక ఇక చూడు ఎట్లా పడతాను చూడు చేప. ఇక లైవ్లా చూడు ఇక చేప.
చేప అని అందరికీ తెలుసు, అది చేప అని అందరూ తెలుసు, అది
ఆయన తెలవనుకుంటాను మరి రవ్వు చేప
చేప చేప అంటే అందరూ తెలుసు.
అయిపోయింది మా. మన వాళ్ళ అయితే అయిపోయింది. ఇంకో దిక్కు రేవు దిక్కేసిన అటు పోయి అటు చూస్తా ఏం చేపలు పడ్డాయో. ఈ వాళ్ళకైతే మంచిగా షికారు అయింది మా. ఇంకో అయ్యో నా సిక్కం చూదాన్ని.
ఉన్న చేపలు పోతాయి.
రేవుకైతే వెళ్ళిపోతాను మామ చేపలు. ఇక మనం ఒక దిక్కు అయితే చేపలు పడే కచ్చోళ్ళు ఇక్కడ వాళ్ళైతే అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు వేయాలి. దెబ్బ కొడితే ఏదో ఒక వాళ్ళకు గట్టి షికారు అయితే మా 5-6 కిల్లు అయితే అటు దిక్కు వేసిన, ఇటో 2 కిల్లు వేసిన, అటో 2 కిల్లు వేసిన. ఇక పోతాను ఆ రేవుకు మా. చూడండి మన వీడియోలో అయితే చివరి ఉంటుంది మా. చేపలు పడుతూనే ఉంటాను నేను. మనకు చేపలు అంటే పిచ్చి, మన ఇంటికాడ అసలుగా ఉండలేము. ఈ రేవుకు వచ్చిన ఇవాళ కూడా చేపలు మంచిగా పడ్డాయి మా. మనం చేపలు రాలే అనుకున్నాం కానీ వచ్చినాయేమో, ఒక రవ్వులే వచ్చినా అనుకున్నా నేను. కానీ ఇగో మెరుగా కూడా వచ్చింది మా. ఇగో ఇది మెరుగేమా 2 కిలో పీస్ మా. చూడు మా మెరుగే షాప్ ఇది. సేమ్ మెరుగా గ్యాస్ కట్ ఒక తీరే ఉంటుంది, కానీ మెరుగా గ్యాస్ కట్ తీర బాగుంటుంది. కానీ కూర మాత్రం సూపర్ ఉంటాయి మా. ఇది మెరుగేమా చూడు మెరుగే షాప్ ఇది. తొందరగా తీసి చిక్కం లేయాలి, లేకుంటే పడిపోతుంది. కంట్రాలు ఇక టేంపుడేమో ఇగో ఇట్లా పట్టి, ఎందుకంటే ఆర్ఎల్సీ వాళ్ళు వేసినా కదా అట్లా. ఇగో తెంపంది రావు, తెంపే కనబడతలే అనుకుంటా మీకు. కెమెరా అసలు కరెక్ట్ సెట్ కాలే. ఓ నీళ్ళు వస్తాయి. 2-3 కావాలా, 2-3 కావాలా వాళ్ళు వేయాలంటే చేపలు అట్లా అంటే. ఇక అయిపోయింది, చికెన్ వేసిన తెలే. ఓకే మా, కొంచెం నిలబడ్డది, యాక్టివ్ లేదు బాగా ఇది. ఇప్పుడు సాయంత్రం మాట్లాడుతున్నాయి చూడు మా. కావాలని వేసుకోవాలి ఇక. ఓ మా రొయ్య పడ్డది మామ, రొయ్య పడ్డది మామ. ఇక చూడు మా రొయ్య, గంగ రొయ్య కనబడతాయా? రొయ్యలు కూడా వచ్చినాయి. రేర్ పీస్ ఇది, ఎక్కువ దొరకాయి. కనబడతలే మా, ఎండ ఫోక్స్ పడుతుంది. రొయ్య తీసి చూపిస్తావు మీకు. ఇగో దీని ఖాళీ రువాలే చూడుది కనబడతలే. ఇగో రొయ్య గుడ్డు గుడ్డు ఉన్నది చూడు మా రొయ్య, మా రొయ్య సెంగన కొడుతుంది, సప్పని దెబ్బ ఆగుతుంది, పోయి నీళ్ళ పడుతుంది. అందుకే మా దీన్ని సిక్కలు వేద్దాం. సిక్కలు ఉంటా పోతుంది కానీ జేబులో పెడతా, దొబ్బుతాను జేబులా ఉంటుంది పోవద్ది. మా సినిగాడు బాగా తింటాడు, మా తమ్ముడు కొడుకు. ఇగో ఇది చేసింది తెల్లవాళ్ళ, దీన్ని కలర్ వేయలే ఎందుకంటే గౌడు రావు కిలా రావు కిలా కిలా బాగుంటుంది, ఆగుతలే సెంగలిస్తానమ్మా. అగో సిక్కలు పోవాలను చూడమ్మా. అగో నీళ్ళ మీద పడతాను. ఇక్కడ రవ్వ పడ్డది, ఆడో రవ్వ పడ్డది. ఇది తోకలతో కొడితే కెమెరా వాడికి చక్కగా కనబడతలేవు. ఇగో కనిపిస్తాను రవ్వు దానా. ఇగో ఇక్కడ బురక పడ్డది, ఇగో బురక రవ్వ పడ్డ బురక పడితే ఒక్కగానే పడతాయి చేపలు. ఈడ 4 పడ్డాయి అనుకో, ఇక వాళ్ళంతా అడిదే అన్నాడు. ఇప్పుడు ఈ బురక ఎట్లా చేయాలంటే ఇగో నేను షెక్కిలా ఎలబెట్టి, ఇగో షెక్కిలా ఎలబెట్టి నోట్లో ఎలబెట్టి ఇక పర్రన్న వీక్ కూడా దీన్ని నీతో డేంజర్ ఇది. ఇగో సచ్చిందా బతికిందా? ఇది ఎట్లా తేడా కట్టినట్టున్నది. ఏ బతికే ఉన్నాయి. ఇది మెరియా నాటు, మెరియా కాబట్టి సైజు పెద్దగా ఉన్నాయి, రవ్వు చిన్నగా ఉన్నాయి. ఇక మనకు ఏడ దొరుకుతానే చెబుతా, తోక మట్టకాడ దొరికింది అనుకో ఎక్కువ తోకానే చెబుతాం, ఎందుకంటే మళ్ళా మొత్తం ఖరాబ్ తోకాడ చెబితే కింద సైడ్ ఖరాబ్ అయితే అన్నట్టు. ఇక అదా మెరియా, రెండు మెరియాలు పడ్డాయి మనకు. ఒక్కడికి పోవాలి ఇంకా. శంగు అని అనుకో పోయి బొమ్మ అవతల వాడే మనం అబ్బా అనుడే నెరవాడే నమ్మదు. నెరవాడ అనుకో మనం నమ్మినాం అనుకో, మనం ఇట్లా నమ్మేవారికి అట్లా సెట్కుంటుంది. అయ్యో ఇంకోటి పడ్డది మా ఇన్ని చేప. అది బురకాయ మనకు పట్టింపు లేదు కానీ దీన్ని చూడరు మా చెల్లమ్మ. అటు కూడా పడ్డాయి మా చేపలు పడ్డాయి మా. ఇది మా జల్లమ్మ, పెద్ద జల్లమ్మ, కొమ్ము జల్లమ్మ, కొమ్ము జల్ల. ఇంతకుముందు చిన్నది పడ్డాయి కానీ ఇది పెద్దమ్మా. ఇగో ఇది చూడుర్రి. ఓ మా ఆగా రాదే తీతా ఆగా కొద్దిసేపు ఏమన్నాడు మన చేపలు పట్టుకుంటా దోసుకుంటారు బేరగాలు. చూడరి ఇక జల్లా నీళ్ళు ఎత్తే ఇక పోయిందంటే ఇబ్బంది అయ్యేది. ఎట్లా ఉన్నది చెంగు అని అంటే ఒకసారి కదా కొమ్ము కడతా. రొయ్య పడ్డదేమో, రొయ్యలు వచ్చినాయేమో, ఎరిగిలు వచ్చినాయి కానీ అవి కనబడుతుందా? రొయ్య కాలు ఇస్తాను ఫస్ట్, లేకుంటే కొరుకుతుంది. అబ్బో గంగరొయ్య మా వాడు బాగా తింటాడు. ఇక చిక్కం పుక్కలు పోయింది వెళ్ళేయాలా నాకు అర్థమవుతలే అందుకే ఇక. అయ్యా ఆడవాడు పడ్డాయి, ఇటు పడ్డాయేమో చేపలు. ఇగో ఆగా Please please పోకు. ఇగో ఇలా సైజు రవ్వులు మంచిగా పడ్డాయి. అబ్బా పోయేటట్టే ఉన్నాయి. అరే అలా వాడు వస్తు ఒకటే ఒక్కటే వచ్చింది ఫస్ట్ ఇక్కడే కండ్ర పడ్డా అన్నట్టు. ఇక చిన్న రవ్వు పిల్ల హాఫ్ కేజీ. ఇవి హాఫ్ కేజీ ఎట్లా అంటే మన నోరు ఉంటుంది కదా, నోట్లో అది కూడా పడ్డేమో, నోట్లో పడతాయి అన్నట్టు. చేపకు నోట్లో పడి పోదు అట్లా.
పడతామా మనకు ఒక బొచ్చ చేప అయితే వాళ్ళే కానీ అన్నీ పడ్డట్టే. ఇదిగో చేప అయితే పడ్డది, ఇరా పడ్డది. ఏం చేప తెలుసా? పాసవాన్లది. అయ్యో పాసవాన్లు అంటే మా బాసల వాల్గా చేప అని. చూడు వాల్గా కేజీ ఉంటుంది మా వాల్గా చేప కూడా పడ్డది. అన్ని చేపలు పడ్డాయి మా, కానీ ఒక బొచ్చే మా అది ఒకటే పడతా అనుకున్నా కానీ ట్రై చేసిన అది వల్లే అది సామాన్యంగా వలయ ఖర్చులకు పడుతుంది, ఎందుకు పడదు కానీ దానికి తగ్గట్టు వలేయాలి. మనం ఫీజు వేసినాం కాబట్టి అందుకే దాకలే వచ్చి వాలుగా ఇది చూడు వాలుగా చేప. ఇవి గ్యాలాలు అయితే మాత్రం ఉన్నకాని అయితే లట్ట లట్ట కొడతాయి. ఇగో టేస్ట్ మంచిగా ఉంటారు, కొంతమంది నచ్చుతాయి బాగా, కొంతమంది నచ్చుతాయి తినడానికి. నేనైతే ఎప్పుడు తినలేదు చక్క, తినప్పుడు కాదు నాకు. మీరు తింటే ఎప్పుడు ఎట్లుండవు లోపలికి. ఇంకా మంచిది ఫస్ట్ రఫ్ కాడికి పోదాం. ఈ బురక చూసుకున్నాం అనుకో, ఆ రఫ్ ఏం చేస్తే సింగం ఉంటుంది అర్థం. ఇవి తీసే వరకు అది అవతల పడుతుంది. ఇంకే ఇక ఫస్ట్ రవ్వ పడ్డాయి, రవ్వ కడికేద్దాం. రవ్వ తీసుకుంటే ఇక మాకే బాధ ఉంటుంది. ఇక ఆ బురకలు వేటిపోయినా మంచిదే. ఇవి మేతగానే ఉన్నాయి చేప. కండలు నింపుతాను బాబు. పొద్దుగాల నైట్ అంతా తిని పడ్డది, ఆమె కడుపు దుబ్బింది. ఫ్రెండ్స్ వాళ్ళు తీసుడు అయిపోయినాయి ఇక. ఇంకా ఇంకో కొంచెం దూరం ఉన్నది. ఇక రవ్వు చేప మూత ఎట్లా అంటాను పాప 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 అంటాను. చిక్కం ఇకు తెరుచుకునే ఉన్నది. అవతల పడ్డది ఏంది అవతల పడ్డది కదా నా పని అయితే. మా లాస్ట్కు ఒక రవ్వ పడ్డాయి మా వల తీసి అయిపోయినాయి. ఇక్కడ రెండు పడ్డాయి. ఏంటి మా గన్నె వరకు రవ్వు కనబడతలే, తిరుగుతా తిరుగుతా సరిపోతా. ఇక రవ్వును ఇది కను గనే వరకు ఇది రవ్వు రెండు పడ్డాయి. ఒక ఫస్ట్ రవ్వు తీసుకున్నాం, ఎందుకంటే వచ్చింది రవ్వు కదా. కనుక చచ్చిపోయినట్టున్నాయి, రవ్వు బతుకుంది.
ఓకే మా, బాయ్ బాయ్. దగ్గరికి వచ్చిన ఇక కొంచెం అంత ఉన్నది, ఇక దాన్ని ఇప్పి ఇక గడకెక్కుడే ఇక రవ్వు తీసి చికెన్లు ఎత్తానా. ఈయనే ఇక కొంచెం ఎంత కొద్ది దూరం ఉన్నది. వేడైతే మనకు మంచిగా జరిగింది మా చేపలు అయితే మంచిగా ఆడాయి. మొత్తం రవ్వులు మెరుగలు ఈసారి గడవైనా అన్నీ చూపిస్తా కానీ. ఓకే
బ్రో షికార్ అయిందా బ్రో?
అయింది బ్రో. కానీ చేపలు ఆడుకొని తెప్పించి తీసుకొస్తాను, నడుము వస్తాను, వశపడుతుంది.
చాలా రోజులు అయింది కదా చేపల వాటగా.
మళ్ళా కచ్చోళ్ళ షికారు చేయక బాగా రోజులు మెల్లగా దిగాలి బ్రో.
అదే
జాగ్రత్త, గోబ్రాటే పోతాయి. రకాల చేపలు పడతాయి నేను మూత వేటకు.
అంతేనా?
పుష్ప
అట అది మొట్టు తట్టింది పుష్ప, అన్ని నీళ్ళ పాలైతాయి పుష్ప.
నేను అనుకో అదో ఇంకా ఇంకా సరిపోతుంది.
పొక్క అయిందా పుష్ప?
నా రొయ్యలనే అలా
అయ్యో రొయ్యలంతా నాశనం చేస్తాం కదా పుష్ప.
ఇంకా లేవు నా చేపలు మా. ఇక మరి ఇంకా బాగా చెక్ డ్యామ్ లేమా, ఎక్కడ చేపలు పడ్డా పెద్ద పెద్ద పడ్డా ఎడవాడా పోయి తీస్తామా, వీడియో అప్లోడ్ చేస్తామా చూడు మా. ఖచ్చితంగా మనకు ఇక బతుకు తెరువు ఇదేమా చేపలు పట్టే మనకి ఎప్పటికి కానీ చేపలు అనేది చూడేమా. అంటే సబ్స్క్రైబ్ చేసుకోరు మా, గంటను గట్టి కొట్టురు మా, ఒక లైక్ అయితే కొట్టురు మా. మీరు లైక్ కొడితే నాకు కొంచెం లైక్ పెడుతుంటే ఉత్సాహం మా ఇంక చేపల వీడియోలు తీయాలని చెప్పి. ఓకే మా, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి మా. Bye bye.
అయ్యి చెప్పు.
హాయ్.
అది
ఫోన్ చేయరు ఎక్కడ చేపలు అంటే మనోనికి.
మనం ఫోన్ చేయాలి, మనం నెంబర్ ఇద్దాం.
జోగా జోగా
చేసేయండి.
చేపలు ఈరోజు ఇవి చూసుకో మరి.
ముడి ముడి మంచిగా కట్టుకో.
మంచిగా.